నేను షీలా. అనంతలో లిల్లీ పూల సాగు రైతుకు లాభాల పంట పండిస్తోంది. తక్కువ పెట్టుబడితో, తక్కువ శ్రమతో ప్రకృతి విధానాలను అనుసరిస్తూ లిల్లీ పూల సాగుతో రైతు నిత్యం ఆదాయం పొందుతున్నాడు. సాగు ఖర్చులు పెరిగి నీటి కరువుతో తల్లడిల్లుతున్న రైతులకు జరుట్లరాంపురం గ్రామానికి చెందిన యువ రైతు రవి యాదవ్ లిల్లీ పూలను సాగు చేసి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆ వివరాలు మీకోసం.
అనంతపురం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది వేరుశనగ పంట. అత్యల్ప వర్షపాతం కలిగిన ప్రాంతంలో ఏ పంట వేసినా రైతుకు నిరాశ ఎదురవుతోంది. అనుకున్న ఆదాయం కాదు కదా, పెట్టుబడులు దక్కక అప్పులే మిగులుతున్నాయి. ఈ పరిస్థితి నుంచి ఏడాదంతా పూసే లిల్లీలు మాత్రం ఈ రైతుకు లాభాలను తెచ్చిపెడుతున్నాయి. లిల్లీపూలు రైతులో ఆశలు నింపుతున్నాయి. వాణిజ్య, ఉద్యాన పంటలు కాకుండా ఏడాదంతా నికర ఆదాయాన్ని తెచ్చిపెట్టే లిల్లీలను సాగు చేస్తున్నాడు అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం జరుట్ల రాంపురం గ్రామానికి చెందిన యువ రైతు రవి యాదవ్. తక్కువ నీటిని ఉపయోగించి పంట సాగు చేస్తున్నారు. తక్కువ పెట్టుబడి పెట్టి అధిక లాభాలు గడిస్తున్నారు. సంప్రదాయ పంటలకు భిన్నంగా పండిస్తూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. కరువులో సైతం పంటలు పండించి విజయం సాధిస్తున్నారు. ఒక ఎకరా పొలంలో 30,000 రూపాయల పెట్టుబడితో తెల్ల లిల్లీ పూల సాగు చేపట్టారు రవి యాదవ్. అందరిలా రసాయనాలు వాడకుండా కేవలం పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానాలను పాటిస్తున్నాడు. మహారాష్ట్రలో సుభాష్ పాలేకర్ నిర్వహించిన సదస్సులకు హాజరై రవి సాగులో ఆయన సలహాలు, సూచనలు, మెళకువలను తప్పనిసరిగా పాటిస్తున్నాడు. నాణ్యమైన పూల దిగుబడిని సాధిస్తున్నాడు. అనంతపురంలో నీటి సమస్య అధికంగా ఉంటుంది. అందుకే లిల్లీ సాగులో బిందు సేద్యాన్ని చేస్తున్నాడు. డ్రిప్ ద్వారా లిల్లీ పూల చెట్లకు నీటిని అందిస్తున్నాడు.
ఈ లిల్లీ పూలకి ఒక 30,000 రూపాయల దాకా ఖర్చు అయింది. తర్వాత ఈ లిల్లీ పూలు విధానాన్ని ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా సాగు చేసినాము. ఒక ఎకరా లిల్లీ పూలు సాగు చేసినా నేను. ఈ విధానంలో సాగు చేస్తే ఖర్చులు తగ్గుతాయి, తర్వాత భూమి కాలుష్యం కాదు, తర్వాత పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఏ విధంగా అంటే మనం రసాయనాలకి తర్వాత ఈ వీటికి పెట్టే ఖర్చు అంతా మనం ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే ఇవన్నీ ఖర్చు అంతా తగ్గిపోతుంది. ఈ తగ్గిపోవడం వల్ల భూమి కాలుష్యంగా ఉంటుంది, కాలుష్యం కాదు. తర్వాత ఈ ఫ్లవరింగ్ కూడా ఎక్కువ మోతాదులో వస్తున్నాయి.
మాకు పర్ డే ఒక రోజుకి వచ్చేసి దాదాపు అంటే 40 కేజీల దాకా వస్తున్నాయి. ఒక కేజీ మార్కెట్లో 60 రూపాయలు చొప్పున అమ్ముతున్నాము ఫిక్స్ రేట్తో. ఉరవకొండకి గుంటకలకి అట్లా పంపిస్తాము. ఆ పంపించడం వల్ల ఈ పంట పెట్టినప్పటి నుంచి, పెట్టినాక 4 నెలలకు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పటి నుంచి 3 సంవత్సరాల వరకు కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది ఇది. ఈ పద్ధతులు పాటిస్తుంటే మాకు దాదాపు అంటే సంవత్సరానికి ఒక 3 లక్షల రూపాయల దాకా. మిగిలిన రైతులు కూడా ఈ లిల్లీ పూలు పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చేసి రసాయనాల వ్యవసాయం వాడుతున్నారు. రసాయన వ్యవసాయం వాడడం వల్ల వాళ్ళ పూలు గ్రోతింగ్ అంటే సైజులు పెరగడం కానీ, తర్వాత పూలు ఎక్కువ రావడం కానీ అట్లాంటివి ఏం రాలేదు వాళ్ళకి.
లిల్లీ పంట రోజుకు 40 కేజీల దిగుబడిని ఇస్తుంది. కేజీ 60 రూపాయలకు ఫిక్స్డ్ రేటుతో పూలను అమ్ముతున్నారు రవి. మరో 2 సంవత్సరాల పాటు పూల దిగుబడి వచ్చే అవకాశముంది. దీనికి కారణం రవి అనుసరించిన పాలేకర్ ప్రకృతి విధానాలే. ఇదే లిల్లీ సాగును రసాయన సేద్యపు పద్ధతుల్లో చేస్తే 2 సంవత్సరాలకు మించి దిగుబడి రాదని, నేల కూడా సారం కోల్పోతుందని రైతు చెప్తున్నాడు. పంట పెట్టి 1.5 సంవత్సరం అవుతోంది. ఇప్పటివరకు ఎలాంటి రసాయనిక ఎరువులను వినియోగించలేదు. పంటకు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో జీవామృతం, ఘన జీవామృతం, పంచగవ్య, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రాలను చల్లుతున్నాడు. దీంతో నేలలో తేమ శాతం పెరుగుతుంది. దీంతో కరువు పరిస్థితుల్లోనూ రైతుకు లాభాలను తెచ్చిపెడుతున్నాయి లిల్లీపూలు. ఈ రైతు సంవత్సరంన్నర కాలానికి గాను 4 లక్షల రూపాయలకు పైగా ఆదాయాన్ని పొందాడంటే పూల దిగుబడి ఏ విధంగా ఉందో ఆలోచించొచ్చు.
మేము వేసే జీవామృతం కానీ, పంచగవ్య కానీ, నీమాస్త్రము, బ్రహ్మాస్త్రము ఇవన్నీ వాడతాం మేము. ఈ ప్రకృతి వ్యవసాయమే వాడేది మేము. ఇవి వాడడం వల్ల నీటి శాతం కూడా తక్కువ, మనం నీళ్లు కూడా తక్కువ నీటితోనే ఎక్కువ పంటలు పండించుకోవచ్చు. మీ జీవామృతం వేయడం వల్ల గాలిలో తేమ శాతాన్ని ఈ చెట్టు అందుకునేలాగా గ్రహిస్తుంది అనమాట. తర్వాత ఈ పంట ఇంకా 1.5 సంవత్సరం దాకా, మొత్తం 3 ఏళ్ళు ఈ పంట కాలము, 3 ఏళ్ళ వరకు ఇదే ఆదాయం వస్తుందని నేను భావిస్తున్నాను. తర్వాత ఇంకా ఈ పద్ధతులు పాటిస్తే కనుక ఈ పూలు సాగుబడి అనేది ఇంకా కొద్ది రోజులు ఎక్కువ లైఫ్ చక్రాన్ని ఎక్కువ రోజులు పెంచుకోవచ్చు మాకు తెలిసి. ఇప్పుడు ఇదే పద్ధతిలో వేరే వేరే రసాయన వ్యవసాయం పద్ధతులు పాటిస్తున్నాడు ఒక అతను. అతనిది వచ్చేసి 1.5 సంవత్సరానికి క్రాప్ క్లోజ్ అయిపోయింది, అయితే అంటే కాలం క్లోజ్ అయిపోయింది క్రాప్. తర్వాత ఈ పద్ధతులు పాటించింటే నా పూలు ఇట్లే కంటిన్యూగా వస్తున్నాయి. తర్వాత ఇంకా 1.5 ఇయర్, ఇంకా 1.5 సంవత్సరం దాకా.
ఏ సీజన్లో అయినా పూలకు ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. దీని ప్రాధాన్యాన్ని గుర్తించిన ఈ రైతు లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నాడు.